ముందుకు సాగనివ్వండి.
స్వామి సేవ చేస్తున్నటువంటి ఆయన గారి ఆశీస్సులతో నామినేషన్ వేశారు. ఈ రోజున అదేవిధంగా మన యెహోవా అల్లా గారి ఆశీస్సులతో నేను జగ్గయ్యపేట పట్టణంలో నామినేషన్ వేసినటువంటి ఉదయభాను గారికి ప్రతి ఒక్క చేయూత వచ్చే చెల్లెమ్మ, అమ్మలు వచ్చే సహకారం మరవద్దమ్మా, ఫ్యాన్ గుర్తమ్మా, మరవద్దు. మీ ఇంటికి పింఛన్ ఇచ్చి రావాలన్నా, చేయూత రావాలన్నా, చెల్లెమ్మ అమ్మఒడి రావాలన్నా అమ్మా మరవద్దమ్మా, మర్చిపోవద్దు. మన ఎన్నికల గుర్తు ఫ్యాన్. ప్రతి ఒక్క వ్యాపారస్తులకు అండగా ఉంటానన్నటువంటి వ్యక్తి.
కుట్ర కుళ్ళుతోటి కోర్టులో కేసులు వేసి ఆపారు. అలానే ఇళ్ల స్థలాలు ఇస్తుంటే, చిల్లకల్లులో ఇళ్ల స్థలాలు ఇస్తుంటే, అలానే కొన్ని గ్రామాల్లో సుమారు 6 గ్రామాల్లో ఇళ్ల స్థలాలు ఇస్తుంటే దాని మీద కేసులు. అలానే మన పక్కనే స్టేజీ పక్కనే ఉన్న చెరువు, జగ్గయ్యపేట చెరువు 3 కోట్లతోటి అభివృద్ధి చేస్తుంటే దాని మీద కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు కేసు వేసి దాదాపుగా 6 మాసాలు అభివృద్ధిని అడ్డుకున్నారు. ఈ విధంగా ఎన్నో రకాల కార్యక్రమాలు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత శాసనసభ్యుడిగా నేను అన్ని రకాల న్యాయం చేశాను, ధర్మం చేశాను అని మీకు నేను తెలియజేస్తున్నాను. తప్పకుండా మరొక 5 సంవత్సరాలు మనకి కాలంలో మళ్ళీ అధికారం రాగానే తప్పకుండా జగ్గయ్యపేట నియోజకవర్గం ఎన్టీఆర్ జిల్లాలోనే, ఉమ్మడి కృష్ణా జిల్లాలోనే ఒక మోడల్ నియోజకవర్గంగా తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. మళ్ళీ సంక్షేమం, వాళ్ళ ముఖ్యమంత్రి చేసే సంక్షేమం, జగన్మోహన్ రెడ్డి గారు చేసే సంక్షేమ కార్యక్రమాలు అమ్మఒడి కొనసాగాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి. రైతు భరోసా కొనసాగాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి. పెన్షన్ 3,000 రూపాయలు కావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి. చేయూత 18,750 రూపాయలు మళ్ళీ రావాలంటే మనకి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కావాలి. వాలంటీర్ల వ్యవస్థ కొనసాగాలంటే మళ్ళీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రావాలి.
ఇవాళ అనేక రకాల కార్యక్రమాలు మనం చేస్తా ఉన్నాం, ఇంకా చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ తప్పకుండా ఇవాళ వైద్య రంగంలో వైద్యం ఇవాళ ప్రతి వారికి ఆరోగ్యమే మహాభాగ్యం. వైద్యం బాగుండాలి, ప్రజల ఆరోగ్యం బాగుండాలని చెప్పి మన పక్కనే ఎడమవైపు ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ని 3 కోట్లతోటి నాబార్డు నిధులతోటి 25 పడకల నుండి 50 పడకల హాస్పిటల్గా అభివృద్ధి చేశాం. అలానే కిడ్నీ డయాలసిస్ పేషెంట్లు డయాలసిస్ చేసుకోవాలంటే ఖమ్మం వెళ్ళాలి, లేకపోతే విజయవాడ వెళ్ళాలి. ఇవాళ 5,000 రూపాయలు ఖర్చు అవుతుంది. ఇవాళ కేవలం 50 రూపాయలు ఖర్చుతోటి జగ్గయ్యపేట గవర్నమెంట్ హాస్పిటల్లో డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేశాం. ఇవన్నీ కూడా గొప్ప గొప్ప కార్యక్రమాలు. అలానే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మన పిల్లల చదువులు బాగుండాలి, చదువులే ఆస్తి, మన పిల్లలకి చదువే ఆస్తిగా ఉంది కాబట్టి ఆ చదువులకి బాగుండాలంటే నాడు నేడు కింద ప్రతి పాఠశాలని బ్రహ్మాండంగా తీర్చిదిద్దాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ నియోజకవర్గంలో సుమారు 2,700 కోట్లతోటి ప్రతి పాఠశాలని అభివృద్ధి చేసిన ఘనత మన ముఖ్యమంత్రి గారికి దక్కింది. అలానే ఇవాళ జగ్గయ్యపేటలో ఒకప్పుడు ఒకటే హాస్పిటల్ ఉండేది, గవర్నమెంట్ హాస్పిటల్. ఇప్పుడు మరొక 2 హాస్పిటల్స్, కోటి రూపాయలతోటి తొర్రగుంటపాలెంలో పట్టణ ఆరోగ్య కేంద్రం ఒకటి ఏర్పాటు చేశాం. మరొకటి బలుసుపాడు రోడ్లో కోటి రూపాయలతోటి జగనన్న కాలనీలో అక్కడ పట్టణ ఆరోగ్య కేంద్రం ఏర్పాటు చేశాం. అంటే జగ్గయ్యపేట టౌన్లో 3 కొత్త హాస్పిటల్స్. అలానే వత్సవాయి మండల హెడ్ క్వార్టర్స్ లో 75 లక్షలతోటి గవర్నమెంట్ హాస్పిటల్ అభివృద్ధి చేశాం. అక్కడ మంచి ల్యాబ్ని ఏర్పాటు చేశాం. అలానే పెరగంచిపురంలో అమ్మవారి దేవాలయానికి 14 కోట్ల రూపాయలు. దీనివల్ల పెరగంచిపురంలో ప్రతి వారం ఆదివారం శుక్రవారం వచ్చే అనేక మంది భక్తులకి సౌకర్యాలు, ఒక పెనగంచిపురం గ్రామంలో ఉన్న ప్రజలు నివసించే పేద వర్గాల వారు, బలహీన వర్గాల వారు, ఎస్సీలు, బీసీలకి ప్రతిరోజు అనేక రకాల వారికి ఉపాధి కల్పిస్తున్నాం. ఇవాళ అనేక రకాల షాపులు పెట్టుకునే వాళ్ళకి ఉపాధి కల్పిస్తున్నాం. ఇలా అనేక రకాల అభివృద్ధి చేసాం. చుట్టూ షాపింగ్ కాంప్లెక్స్ ఏర్పాటు చేసాం. వాళ్ళకి ఒక జీవనోపాధిని ఏర్పాటు చేసాం. అన్ని రకాలుగా జగ్గయ్యపేట నియోజకవర్గంలో వత్సవాయి, పరిగెంచిపోలు, జగ్గయ్యపేట టౌన్, నందిగామలో గ్రామాలు అన్నిటికీ కూడా అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేశామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా ఒకటి ఆలోచించాలి. మన ప్రత్యర్థి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీరామ్ తాతయ్య ఏమాత్రం అభివృద్ధి చేశాడా ఒక్కసారి ఆలోచించమని చెప్పండి.
నేను చెప్తాను, 1 నుండి 20 దాకా నాన్ స్టాప్ గా చెప్తాను. ఆయన్ని 1 నుండి 4 చెప్పనండి, 1 నుండి 4 చెప్పనండి. అభివృద్ధి చేశాడు. ఇవాళ మనం చేసాం, అభివృద్ధి చేసాం, ఇంకా అభివృద్ధి చేస్తాం. ఇంకా మనకి మంచి ప్రణాళికలు ఉన్నాయి. ఒక ప్రణాళికాబద్ధంగా జగ్గయ్యపేట నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసే అవకాశాలు మనకున్నాయి, మన నాయకత్వానికి ఉన్నాయి, మన నాయకుడికి ఉన్నాయి. కాబట్టి తప్పకుండా జగ్గయ్యపేట నియోజకవర్గాన్ని ఒక బంగారు నియోజకవర్గంగా, ఒక మంచి భవిష్యత్తు నియోజకవర్గంగా, మరి రాబోయే రోజుల్లో ఒక మోడల్ నియోజకవర్గంగా తీసుకొస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. అలానే మరి మీరందరూ కూడా తప్పకుండా మన పెద్దలు మాట్లాడే ముందు మరందరూ కూడా ఫ్యాన్ గుర్తుగా ఓట్లు వేసి గెలిపించవలసిందిగా కోరుకుంటూ మరి ఒక 2 నిమిషాలు.